ఈరోజు ఇటువంటి పరిస్థితికి ఈ గ్రామానికి రావాల్సి వస్తుందని ఊహించుకోలేదు. మొదటిసారి ఈ ఊర్లోకి నేను అడుగుపెట్టినప్పుడు సుబ్బానాయుడు అన్న నన్ను, మేడంని ఇద్దరిని కూడా ఇక్కడ ఊరేగింపులో ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా ప్రతి ఇంటి మనిషిని కూడా చూపించి వీళ్ళు పలానోళ్ళు మనోళ్ళు, పలానోళ్ళు మనోళ్ళు అని చెప్పి ఇవన్నీ కూడా ఈ రోడ్లోనే ఊరేగింపులో రావడం, ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఊరికి మళ్ళీ గ్రామానికి రావాల్సి వస్తుంది. చాలా దురదృష్టకరం. చాలా పెద్ద మనిషి అతను. పార్టీలో 83 నుంచి పార్టీ స్టార్ట్ చేసిన రోజు నుంచి పార్టీలో కార్యకర్తగా మొదలయ్యి ఈ ఏరియా లీడర్గా, ఉపాధ్యక్షుడిగా పార్టీకి సేవలు చేస్తూ పార్టీ పవర్లో లేనప్పుడు ఈ ఏరియాలో అతనే ఒక లీడర్గా ప్రతి ఒక్కరికి కూడా సహాయపడుతూ నిలబడిన వ్యక్తి. ఈరోజు భానుచందర్ని చూస్తే వయసు 39 సంవత్సరాలు. రవీంద్ర అన్నకి ఇటువంటి ఘోరమైన పరిస్థితి ఎందుకని ఏర్పడిందో కూడా చాలా బాధాకరం. భగవంతుడు ఈ ఫ్యామిలీని ఖచ్చితంగా కోల్పోయారు, కానీ ధైర్యంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలా అని కోరుకుంటున్నాను. మా వంతు ఎప్పుడైనా ఏదున్నా మేము చేయాల్సింది ఉంటే ఖచ్చితంగా ఒక ఎంపీగా నేను మాటలిస్తున్నాను. ఖచ్చితంగా మా సైడ్ నుంచి ఏదున్నా మేము ముందు రోజుల్లో ఆ కుటుంబానికి సహాయంగా ఉంటాము. ఇబ్బందులు ఏదున్నా భగవంతుడు ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు కాబట్టి ఇబ్బందులు ఏదున్నా ఎదుర్కొని ధైర్యంగా ఈ ఫ్యామిలీ ముందుకు పోవాలా అని కోరుకుంటూ ఇటువంటి మంచి లీడర్లు, ఇద్దరు లీడర్లని పార్టీ ఇటువంటి పరిస్థితి రావడం పార్టీకి కూడా చాలా నష్టం. అయినా ఈరోజు మన పార్టీ లీడర్లు ఇద్దరు కూడా పైనుంచి మన ముఖ్యమంత్రులు కానీ లోకేష్ బాబు కానీ, అట్లే Janasena నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ గౌరవం ఇచ్చి ఈరోజు పార్టీ ప్రెసిడెంట్ వస్తున్నారు, అట్నే మన జిల్లా మంత్రులు కూడా ఈడికి వస్తున్నారు. అందరికీ కూడా మళ్ళీ ఒకటే చెప్పేది, ఇటువంటిది మా సానుభూతి ఎప్పుడు ఉంటుంది. ఆ భగవంతుడు వీళ్ళని మంచిగా చూడాలని కోరుకుంటూ.
పార్టీ ఆవిర్భావం నుంచి కష్టపడిన ఇద్దరు నాయకుల్ని మనం కోల్పోవడం జరిగింది. మాలేపాటి సుబ్బానాయుడు అన్న, అలాగే మాలేపాటి భానుచందర్, వీళ్ళిద్దరికీ కూడా ఆత్మశాంతి కలగాలని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకందరికీ ఆ భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మాలేపాటి సుబ్బానాయుడు అన్న ఆయన ఆఖర ప్రోగ్రాం నా కోవూరు కాన్స్టిట్యున్సీలోనే జరిగింది. అది అప్పుడు నేను లేకపోయాను. అయినా ఆయన మాకెంతో ఆప్తుడు. అటువంటి ఆయనకి ఇలాంటి మరణం రావడం నిజంగా చాలా దురదృష్టకరం. వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.